క్వశ్చన్ అవర్ లైవ్లో టీవీలో చూసే పరిస్థితి అధ్యక్ష. కానీ ప్రజలకు ఆ క్వశ్చన్ ఏంటో అర్థం కాని పరిస్థితి. దయచేసి మీరు చైర్లో ఉన్నారు కాబట్టి దీని మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. లైవ్ వెళ్ళినప్పుడు ఏ ప్రశ్నకు అవునండి, ఏ ప్రశ్నకు కాదండి, ఒప్పందం కాదండి చెప్పడం తప్ప అసలు ఆ క్వశ్చన్ ఏంటో టీవీ చూసే ప్రజలకు తెలియని పరిస్థితి అధ్యక్ష. టెక్నాలజీ ఇంత పెరిగిన రోజుల్లో ఎప్పుడో రెండు వేల ఐదు రెండు వేల ఆరులో టీవీలు వచ్చినప్పుడు పరిస్థితి వేరు. ఇప్పుడు ఆ స్క్రోలింగ్ అన్నా వేస్తే బాగుంటుందని మీరు డైరెక్షన్ వాసింగా కోరుతున్నాను అధ్యక్ష. లేకపోతే మీరు మాట మనం మాట్లాడేది సభలో మాట్లాడేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి అర్థమయ్యే పరిస్థితే లేదు అధ్యక్ష. అంటే అవును కాదు అనటం వల్ల వాళ్ళ క్వశ్చన్ ఏంటో అట్లీస్ట్ మీరు స్క్రోలింగ్ అంటే ముందు చెప్పలేము కాబట్టి స్క్రోలింగ్ అన్న వేసే పరి అవకాశాన్ని పరిశీలించాల్సింది కోరుతూ, అలాగే జీరో అవర్లో ఈ విప్లవం అవటం వల్ల క్వశ్చన్ వేసే అవకాశం లేదు అధ్యక్ష. కాన్స్టిట్యున్సీ సమస్యల్ని మీ మీ నోటీసుకి తీసుకొచ్చే పరిస్థితి కానీ గౌరవ మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చెప్పే పరిస్థితి లేకపోవడం బాధాకరం అధ్యక్ష. కానీ జీరో అవర్కి ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించిన పరిస్థితి అధ్యక్ష. జీరో అవర్లో మెన్షన్ చేసిన అంశాలని ఎవరు సభ్యుడికి లెటర్ కూడా రావట్లేదు అధ్యక్ష. ఊరినే మాట్లాడుతుంది తప్ప పేర్లు ఇవ్వటం తప్ప మా పేరు ఇచ్చారు వాళ్ళు మాకు మైక్ రాలేదని బాధపడుతుంది తప్ప ఆ సమస్యని పరిష్కారమైన లేదు లేదు ఇది ఫ్యాక్ట్ అధ్యక్ష. జీరో అవర్ అంటే ప్రజా ప్రాముఖ్యత కలిగిన అత్యవసర విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, బట్ సభ్యులకి ఎవరికి రిప్లై రావడం బాధాకరం అధ్యక్ష. జీరో అవర్ భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ నుండి ఉద్భవించిన భారతీయ ఆవిష్కరణ అధ్యక్ష. పార్లమెంటరీ డెమోక్రసీలో కానీ ప్రెసిడెన్షియల్ డెమోక్రసీలో కానీ ఎక్కడ జీరో అవర్ అనే కాన్సెప్ట్ లేదు అధ్యక్ష. జీరో అవర్ అనేది అమెరికాలో ఆన్కాల్లో ఉన్న డాక్టర్లు అంటారు తప్ప భారతదేశం ఇన్నోవేషన్ అధ్యక్ష ఇది. అలాగే అది పంతొమ్మిది వందల అరవై రెండులో పార్లమెంట్లో స్పీకర్ హుక్మన్ సింగ్ అనేది ప్రవేశపెట్టాడు. అలాంటి జీరో అవర్కి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూ మీరు డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష. అప్పుడు కనీసం సభ్యులకి రిప్లై అవుతే మేము ఏం చేసాం మేము ఏం చేయాలో తెలిసిన పరిస్థితి తెలియని పరిస్థితి అధ్యక్ష.